త్వరలో రాష్ట్రంలోని రోడ్లన్నింటినీ అవుట్ సోర్సింగ్కి ఇవ్వబోతున్నట్లు అసెంబ్లీ వేదికగా ఏపీ ముఖ్యమంత్రి Chandrababu naidu ప్రకటించారు. తొలుత పైలట్ ప్రాజెక్టుగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ ఆలోచనల్ని అమలు చేయబోతున్నామని కూడా Chandrababu naidu ప్రకటించారు. ప్రజలందరినీ మీరు ఒప్పించగలిగితే వెంటనే తాను ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతానని కూడా ఎమ్మెల్యేలను ఉద్దేశించి అసెంబ్లీలో Chandrababu naidu చెప్పారు. Chandrababu naidu అయితే చాలా క్లియర్గా చెప్పారు, జాతీయ రహదారుల తరహాలో ఈ వ్యవహారం ఉంటుందని చెప్పారు. అంటే జాతీయ రహదారుల తరహా అంటే ఒక రోడ్డు నిర్మాణాన్ని ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించడం, ఆ తర్వాత వాళ్ళు ఆ నిర్మాణానికి సంబంధించిన డబ్బుల్ని టోల్ రూపంలో వసూలు చేసుకోవడం అన్నది జాతీయ రహదారుల మీద జరుగుతోంది. ఇప్పుడు దాదాపు అలాంటిది ఇక్కడ కూడా చేయబోతున్నారు. అయితే విలేజ్ నుంచి మండల కేంద్రం వరకు టోల్ వసూలు చేయబోము, మిగిలిన చోట్ల టోల్ వసూలు చేస్తామని కూడా Chandrababu naidu చెప్పారు. ఆ టోల్ కూడా నేషనల్ హైవేల తరహాలోనే లారీలు, కార్లు, బస్సుల నుంచి వసూలు చేస్తామని చెప్పారు. స్కూటర్లు, ఆటోలు, ట్రాక్టర్ల నుంచి వసూలు చేయమని Chandrababu naidu అయితే చెప్తున్నారు. ఇంకో విషయం కూడా ఆయన చెప్పారు, లేదు ఈ విధానం వద్దు అని మీరంతా వ్యతిరేకిస్తే, వ్యతిరేకించే వాళ్ళు వస్తే ఇక గుంతల రోడ్ల మీదే తిరుగుదామంటే మాకు అభ్యంతరం లేదు అని కూడా వ్యాఖ్యానించారు. ఇలా చేయకూడదు, కానీ డబ్బులు లేకున్నా సరే మాకు మాత్రం రోడ్లు వేయాలి అంటే ప్రభుత్వం దగ్గర మంత్రదండం ఏమీ లేదు, కేవలం ఆలోచనలు మాత్రమే ఉన్నాయి. గతంలో జాతీయ రహదారుల విషయంలో ఇలాంటి ఆలోచన మొదలు పెట్టినప్పుడు కూడా వ్యతిరేకించారు, ఇప్పుడు అది బాగా సక్సెస్ అయింది అని Chandrababu naidu చెప్తూ ఉన్నారు. ఈ విధానాన్ని ఎంతమంది సమర్థిస్తారో చేతులు ఎత్తండి అని కూడా Chandrababu naidu చెప్పారు. కాకపోతే అసెంబ్లీలో మొత్తం టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళ కూటమి ఎమ్మెల్యేలే ఉన్నారు కాబట్టి చాలామంది ఆల్మోస్ట్ అందరు ఎమ్మెల్యేలు చేతులు ఎత్తేశారు. ఇది మంచి విధానమే అంటూ చేతులెత్తి మద్దతు కూడా తెలిపారు. అనుకున్నంత స్థాయిలో టోల్ వసూలు కాకపోతే ఆ వైబిలిటీ గ్యాప్ను ప్రభుత్వమే భరిస్తుందని కూడా Chandrababu naidu చెప్తున్నారు. ఆయన ఏం చెప్పారు అన్నది కూడా ఒకసారి క్లారిటీగా వింటే,
ఇప్పుడు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఒక ఆలోచన మాత్రం. మొత్తం రెండు జిల్లాల్లో ఉండే రోడ్లన్నీ నేను అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ఎవరైతే బాగా చేయగలుగుతారో ఒక టెండర్ పిలిచి నేషనల్ హైవేస్ వారిగా మొత్తం ఇస్తాం. విలేజ్ నుంచి మండలానికి ఎక్కడ కూడా టోల్ ఇవ్వం, మిగిలిన టోల్ ఇస్తాం. అది కూడా కార్లు, లారీలు, బస్సులు వాళ్ళే ఇస్తారు. ట్రాక్టర్లు, స్కూటర్లు, ఆటోలు ఏవి ఛార్జెస్ ఉండవు. దీనివల్ల కొంత డబ్బులు పే చేయాల్సి వస్తుంది. ఆ డబ్బులు పే చేసే బాధ్యత, వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం. ఇది బాగుందంటే మీరు ప్రజలందరినీ కన్విన్స్ చేయగలిగితే నేను ఇమ్మీడియట్ గా పని ప్రారంభిస్తా. బాగాలేదు అనుకుంటే మన గుంతల రోడ్లోనే తిరుగుదామంటే నాకేం అబ్జెక్షన్ లేదు. దీనికి కూడా అపోజిషన్ చేసే వాళ్ళు ఉంటారు, కానీ సమస్య పరిష్కారం చేయరు, గోతులు పెడతారు. గోతులు పూడుస్తామంటే మాత్రం అన్ని నువ్వే చేయాలా, డబ్బులు లేకపోయినా నువ్వేం చేస్తే తెలియదు. ఇంకా మంత్రదండం కూడా తీసుకోవచ్చు, మంత్రదండాలు ఉండవు, తెలివితేటలు తప్ప ఇంకొకటి ఉండదు. ఇది కానీ బాగుంది అనుకుంటే పైలట్ గా రెండు జిల్లాలు చేసి, ఎందుకంటే మంచి ఐడియా స్పాంటేనియస్ ఎంతమంది చేతులు పైకి ఎత్తారండి?
ఓకే, నేషనల్ హైవే రోడ్స్ మాదిరిగా అంటే నీకు ఒకటి ఉంది, మనం చెప్పకపోయినా ప్రజల్ని మోసం చేయక్కర్లేదు. నేషనల్ హైవే మాదిరిగా ఎవరైనా సరే స్కూటర్లు, ఆటోలు వాళ్ళ దగ్గర ఎవరు ఏం చేయరు. మిగిలిన వాళ్ళు యూజర్ ఛార్జెస్ కింద పే చేసుకోవాల్సి వస్తుంది, పే చేస్తారు. నేషనల్ హైవేస్ ఆ రోజు కూడా ఇట్లనే చాలా మంది అపోజ్ చేశారు నన్ను. ఇప్పుడు.